నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
కోడలు కొడుకును కంటానంటే అత్త వద్దంటుందా అనే ఓ సామెతను మీరు వినే ఉంటారు. అంటే దీని అర్థం ఏంటంటే కొడుకును కనడంలో కోడలిదే రోల్ ఉంటుంది, కొడుకుదేం లేదనేది. ఇది ఒక దరిద్రమైన సామెత అండి, ఇది మీరు వినే ఉంటారు. సో ఇది మన సమాజంలో ఉన్న పేట్రియార్కల్ మైండ్ సెట్కి ఎగ్జాంపుల్. ఈ కాలంలో కూడా కొడుకులు పుట్టలేదని చెప్పి హస్బెండ్ సైడ్ వాళ్ళు, అత్తలు ఇలాంటి వాళ్ళంతా తల్లిని తిడుతూ ఉంటారు, నీ వల్లే అందరూ ఆడపిల్లలు పుడుతున్నారని. అసలు ఇది పెద్ద తప్పండి, అలా తిట్టడం అన్యాయం అయితే ఇందులో లాజిక్ కూడా లేదు. అసలు మగబిడ్డ ఆడబిడ్డ అని DECIDE చేసేది తల్లా తండ్రా? ఈ విషయం గురించి మీకు తెలుసా? దీని గురించి నేను ఇప్పుడు సైంటిఫిక్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఇప్పుడు తల్లి దగ్గర రెండు ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి, తండ్రి దగ్గర ఒక ఎక్స్ క్రోమోజోమ్ ఒక why chromosome ఉంటాయి. ఇప్పుడు కొడుకు పుట్టాలంటే ఒక why chromosome అనేది ఖచ్చితంగా కావాలి. సో ఇప్పుడు మరి తల్లి దగ్గర రెండు ఎక్స్ క్రోమోజోమ్స్ ఉన్నాయి కదా, తల్లి దగ్గర వై అనేదే లేదు. అంటే ఇప్పుడు వై రావాలంటే తండ్రి నుంచి రావాల్సింది, ఎందుకంటే తండ్రి దగ్గర ఒక ఎక్స్ ఉంది, ఒక వై ఉంది. సో మగపిల్లలు పుట్టాలి అంటే వై కావాలి, అండ్ ఆడపిల్లలు పుట్టాలంటే రెండు ఎక్సే కావాలి. ఈ ఎక్స్ లేదా వై ఇవ్వాల్సింది తండ్రి మాత్రమే. అంటే పుట్టబోయే పిల్లలు కొడుకా లేదా కూతురా అని DECIDE చేసేది ఎవరు? తండ్రి మాత్రమే కదా. సో అటువంటప్పుడు తల్లిని నిందించడంలో లాజికే లేదు. అంటే కొడుకు లేదా కూతురు పుట్టడానికి మెయిన్ కారణం తండ్రి అయితే మన సమాజం అంతా తిట్టేది మాత్రం తల్లిది. అసలు తల్లి రోల్ యాక్చువల్గా అందులో లేనే లేదు. సో అనవసరంగా అమాయకురాలైన తల్లిని తిట్టకండి. సో కావాలంటే మీరు తిట్టాలనుకుంటే కొడుకుని తిట్టండి. సో కొడుకైనా కూతురైనా ఒకటైనా మెసేజ్ని అందరికీ తెలియజేయండి. సో ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you so much.